మేము చేసే videos మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
మీరు భార్యాభర్తలా? మీరిద్దరూ ఉద్యోగం చేస్తున్నారా? సాయంకాలం ఇంటికి వచ్చేసరికి బాగా అలసిపోతున్నారా? దీనివల్ల మీ జీవిత సహచరునితో రతి క్రీడలో ఎంజాయ్ చేయలేకపోతున్నారా? సంసార జీవితం అన్నాక ఇలాంటి కష్టాలు పడాల్సిందే. సతీమణికి ఏమాత్రం ఇబ్బంది కలగకుండా అన్ని పనులు చేయాల్సిందే. చివరకు ఆమె అనుమతి లేకుండా ఆమెతో శృంగారం సాగించకూడదు. ఒకవేళ నా భార్య కదా అని ధీమాతో రతి కార్యక్రమానికి సిద్ధమయ్యారు. ఇందుకు కాదని ఆమె పోలీసులకు ఫిర్యాదు చేస్తే ఊసలు లెక్కించాల్సిందే, జాగ్రత్త. ఇలాగే బ్రిటన్లోని ఓ ప్రబుద్ధుడికి భార్య మంచి నిద్రలో ఉండగా మూడొచ్చింది. బలవంతంగా శృంగార కార్యక్రమం పూర్తి చేసుకున్నాడు. తెల్లవారి అమ్మకు కోపం వచ్చింది. అయితే అయ్యగారు జైల్లో కూర్చున్నాడు. ఇందుకు సాక్ష్యం ఈ బ్రిటన్ వ్యక్తే. కట్టుకున్న భార్య నిద్రమత్తులో ఉండగా సెక్స్ చేశాడు. అంతే, భార్య కోపానికి గురయ్యాడు. అంతటితో సరిపెట్టుకుంటే పర్వాలేదు, ఆమె ఏకంగా పోలీసులకు ఫిర్యాదు చేసింది. వెంటనే రంగంలోకి దిగిన రక్షక భటులు సదరు వ్యక్తిని అరెస్టు చేసి జైలుకు తరలించారు. తాను నిద్రమత్తులో ఉండగా తన భర్త పలుమార్లు బలవంతంగా సంభోగం చేశాడు. ఇలా ఒక ఏడాది కాలంలో సుమారు ముప్పై దఫాలుగా చేశాడు అని పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఇది ఒక రకంగా అత్యాచారం లాంటిదేనని పేర్కొంది. ఇదే అదనంగా భావించిన భర్త తనను నగ్నంగా చేసి ఫోటోలను సైతం తీశారని పేర్కొంది. భార్య ఫిర్యాదు మేరకు ఇరవై ఎనిమిది సంవత్సరాల భర్తను పోలీసులు అరెస్టు చేశారు. బ్రిటన్ దేశంలోని కోల్రాడో ఫోర్ట్ కొలెన్స్ అనే ప్రాంతంలో ఈ సంఘటన చోటు చేసుకుంది.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.